హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగాలేదండి, మీ సపోర్ట్ ఉంటేనే బాగుంటాం. సో సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజైతే మన బుజ్జమ్మ గవ్వలు స్టార్ట్ చేసిందండి, పిల్లలకి తీసుకెళ్ళడం కోసం అని చెప్పి గవ్వలు అయితే స్టార్ట్ చేసింది. చూసారు కదండి, ముందైతే మైదాపిండి వేసేసింది, తర్వాత గోధుమ రవ్వ అండి. ఒక కేజీ మైదాపిండికి ఒక అర కేజీ గోధుమ రవ్వ అయితే వేసిందండి. కొద్దిగా మైదాపిండి ఎక్కువ ఉన్నా పర్లేదు, అర కేజీ గోధుమ రవ్వ వేసుకుంటే కనుక మనకి క్రిస్పీగా వస్తాయండి, చాలా కరకరలాడుతూ బాగుంటాయి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ పట్టదు తీపి కాబట్టి. ఈ పిండిలోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఈ మైదాపిండిని గోధుమ రవ్వని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మిక్స్ చేసుకొని పక్కన పెట్టి దీంట్లోకి కొంచెం వేడి నూనె అయితే వేయాలండి. అంటే కొద్దిగా నూనె తీసుకొని దాన్ని బాగా మరక్కాయాలండి, పొగలు వచ్చే వరకు కాయాలి. అలా మరిగిన దాన్ని తీసుకొచ్చి మైదాపిండి గోధుమ రవ్వ పెట్టుకున్నాం కదా, దానిలో వేసేసుకోవాలండి. ఇదైతే బాగా కాగిపోయింది చూసారా. ఇది ఇలా వేసినప్పుడు అలా బబుల్స్లా రావాలండి, అంత కాచుకోవాలి. ఈ కాగిన నూనె మొత్తం అంతా మిక్స్ అయ్యే వరకు వాటర్ యాడ్ చేయకుండానే మొత్తం మిక్స్ చేసుకోవాలండి ఫస్ట్. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయిపోయింది అన్నాక అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి ఇందులో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అది ఆన్లో పెట్టుకుంటే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో మా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడడానికి ఉంటుంది. అదంతా మిక్స్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ పోస్తే మళ్ళీ పలచన అయిపోతుంది, మనకి గవ్వలు ఒత్తుకోవడానికి రాదండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇది ఇలా ముద్ద చేసుకొని దీని మీద ఒక తడి క్లాత్ కప్పి ఉంచుకోవాలండి ఒక అరగంట. అది మీకు నేను చూపించడం మర్చిపోయాను. ఇలా అరగంట తర్వాత ఇవైతే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని, మాకైతే గవ్వల బల్ల ఉందండి, ఇలా బల్ల మీద అయితే ఒత్తేస్తాము. చేసేవాళ్ళు ఇంకొక ఇద్దరు ఉంటే ఈజీగా అయిపోతాయండి. తక్కువ అయితే మనమే చేసేసుకోవచ్చు. ఇది కేజీన్నర అవుతుంది కదండి, మొత్తం కేజీ మైదా అర కేజీ గోధుమ రవ్వ కాబట్టి మొత్తం కేజీన్నర అయిందండి. బుజ్జమ్మ, నేను, ఇంకొక ఇంకొకళ్ళు మొత్తం ముగ్గురు చేసామండి ఇవి. కానీ త్వరగానే అయిపోతాయండి, మరీ అంత టైం ఏం తీసుకోవు. ఉండలు చేసామంటే ఒత్తుకోవడం చాలా ఈజీగా ఉంటుంది, సరదాగా కూడా ఉంటుందండి ఉండలు ఒత్తడం. ఇలా ఒత్తేసుకొని పక్కన ఆయిల్ అయితే పెట్టేసిందండి బుజ్జమ్మ. అది బాగా కాగింది. ఇప్పుడైతే వీటిని వేయించేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ అయితే మరిగిపోయిందండి. మొత్తం మనం ఒత్తుకున్న గవలన్నిటిని తీసి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమేనండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చినాయి. ఇవి వేగేటప్పుడే మనకి పక్కన పాకానికి కూడా రెడీ చేసేసుకోవచ్చండి. వీటితో పాటు మన బుజ్జమ్మ జంతికలు కూడా చేసిందండి. ఆ వీడియో కూడా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లోడ్ చేస్తాను. కాకపోతే ఆల్రెడీ రెండు మూడు సార్లు చెప్పామండి జంతికల గురించి, అందుకే ఇప్పుడు ఏం చేయలేదు. ఎవరైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియో చేసి చూపిస్తాను. ఇలా ఫ్రై అయిన గవ్వలన్నీ కొంచెం బేస్ని కానీ ఏదైనా పళ్ళెంలోకి కానీ తీసుకుంటే మనం పాకం వేసి కలుపుకునేటప్పుడు బాగా వీలుగా ఉంటుందండి. ఇరుకు దాంట్లో కంటే ఇలా పెద్దగా ఉన్న దాంట్లో అయితే బాగా వీలుగా ఉంటుంది పాకం కలుపుకోవడానికి. ఇవన్నీ ఫ్రై అయిపోతున్నాయండి. బుజ్జమ్మ అయితే ఇంకొక పక్క పాకానికి కూడా పెట్టేసింది. ఇలా బెల్లం కరుగుతూ ఉంటుందని చెప్పి పెట్టేసిందండి. అది జాయిగా మరిగి ఇలా బుడగలు రావడం అయితే స్టార్ట్ అయింది. పాకం కూడా మనకి ఉండపాకం అక్క
ఉండపాకం రావాలి.
ఉండపాకం రావాలండి. అంటే మనం ఇలా వాటర్లో యాడ్ చేసి తీసినప్పుడు అది మన చేతికి గట్టిగా రావాలండి, పలుచగా కాదు. ఈ పాకం మరుగుతుంటే సువాసన మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం పాకం అయితే రావాలి. ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత పాకం అయితే వచ్చేసిందండి. ఈ వచ్చిన పాకాన్ని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మొత్తం గవ్వలన్నీ అయిపోయినాయండి. ఫ్రై చేసేసింది. వాటిలో అయితే యాడ్ చేసేసుకుందాము.
అమ్మా తీసేచ్చ కొబ్బరికాయ.
ఇదంతా నైట్ టైం అండి. ఈలో కరెంట్ అయితే ఆగిపోయింది. సో కెమెరా లైట్తో చేస్తే కొంచెం డార్క్గా వచ్చింది, అదే డిమ్గా వచ్చిందండి. ఇలా మొత్తం పాకం యాడ్ చేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. కరెంట్ కూడా వచ్చేసింది. ఇలా ఈ పాకం బాగా పట్టే వరకు బాగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ కలిపేసినా ముక్కలు అయిపోతాయి, ఎందుకంటే క్రిస్పీగా ఉన్నాయి కదా. కొంచెం నిదానంగా కలుపుకోవాలి. మొత్తం పాకం ఆరేసరికి గవలు అయితే వైట్ కలర్ వస్తాయండి. మనం బెల్లం వేసాం, అందులో కొంచెం పంచదార కూడా యాడ్ చేసిందండి బుజ్జమ్మ. కాబట్టి ఇది ఆరిన తర్వాత కొంచెం వైట్ లేయర్ అయితే ఫామ్ అవుతుంది గవ్వల మీద. మనం బెల్లం వేసుకుంటే ఎల్లో కలర్లోనే ఉంటాయండి. పంచదార కూడా యాడ్ చేసాం కాబట్టి తెల్లగా వస్తాయి. మొత్తం అది అయిపోయేసరికి పాకం బాగా ఆరి తెలుపు వస్తాయండి. బుజ్జమ్మ అయితే వాటిని బాగా కలుపుతుందండి. మీలో ఎవరికైనా యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దండి. మన ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా తెలుస్తుందని చెప్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేమే మిమ్మల్ని అప్రోచ్ అవుతాము. ఆల్రెడీ మన లాస్ట్ వీడియో అయితే కొత్త సిస్టర్ అయితే పెట్టారు, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా కొత్త టాలెంట్ ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దామండి. సో ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ పాకం అయితే గవ్వలంతటికి పట్టేసి కొంచెం పాకం ఆరగానే వైట్ కలర్లో అయితే వచ్చేసాయండి గవ్వలు. గవ్వలు అయితే ఇలా రెడీ అయిపోయాయండి. టేస్ట్ కూడా చూసి చెప్తా ఎలా ఉన్నాయో. మీరు మాత్రం వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకే యూజ్ అవుతుందండి. సో బుజ్జమ్మ అయితే టేస్ట్ చూసి చెప్పిందండి, చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మాకు గోర్మిటీల కంటే కూడా గవ్వలే చాలా ఇష్టం అండి. ఇలా పిల్లలకి ఎప్పుడైనా చేయాలంటే ఫస్ట్ గవ్వలు చేస్తామండి. ఇలా గవ్వలు కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి జంతికలో చేసి తీసుకెళ్ళింది బుజ్జమ్మ. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Have a nice day.